మహిళల అభ్యున్నతికి వీరేశలింగం పంతులు ఎంతగానో పాటుపడ్డారని ఎంపీ పురంధరేశ్వరి అన్నారు. వీరేశలింగం పంతులు 177వ జయంతి సందర్భంగా రాజమండ్రిలోని వీరేశలింగం రాజలక్ష్మి దంపతుల సమాధుల వద్ద బీజేపీ నేతలతో కలిసి ఆమె ఘన నివాళులర్పించారు. సమాజంలో రుగ్మతలను రూపుమాపడానికి సంఘ సంస్కరణలు తెచ్చిన నవయుగ వైతాళికుడని ఈ సందర్భంగా ఆమె కొనియాడారు.
గారి 177వ జయంతి. బహుముఖ ప్రజ్ఞాశాలి అనేటువంటి విషయం ముందు మనం అర్థం చేసుకోవాలి. చాలామందికి కేవలం వారు ఒక సంఘ సంస్కర్త అనేటువంటి విషయం మాత్రమే తెలుసు, కానీ అద్భుతంగా రచించేవారని చాలా కొద్ది మందికి తెలిసినటువంటి అంశం. వారు ఒక రచయితగా కూడా మంచి పేరు తెచ్చుకోవటం మాత్రమే కాకుండా అభినవ తిక్కన్న అనేటువంటి బిరుదు కూడా వారికి అప్పట్లో ఇవ్వటం జరిగింది. అయితే అప్పట్లో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు.
కందుకూరి వీరేశలింగం గారు అలానే ప్రకాశం గారు ఇద్దరు కూడా ఒంగోలు జిల్లా నుంచి వచ్చి ఈ ప్రాంతంలో వారు విద్యను అభ్యసించి ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా అనేక సంస్కరణల కోసం వారు ప్రయత్నం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం వారికి సంబంధించినటువంటి వారు అద్భుతమైన ప్రక్రియల మీద మనం